నాకు తెలుసో తెలియకో నేను ఒక తప్పు చేశాను. కానీ అది తెలుసుకున్నాక నేను పడిన బాధ కంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు అన్న మాటలు ఎక్కువగా నన్ను ఇంకా బాధ పెడుతున్నాయి. ఈ బాధను ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. నాతో ఎవరు బాధ చెప్పుకోరు. నన్ను కూడా ఏమైనా బాధ ఉందా అని ఎవరు అడగరు. అసలు నాకంటూ ఎవరైనా ఉంటే కదా నాకు బాధ చెప్పుకోవడానికి, నన్ను అడగడానికి. నా బాధను వినేవాళ్ళు లేక కాదు, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేక. నాకంటూ నేనే ఉన్నాను, నీతో నేనుంటాను అని ధైర్యం చెప్పే వ్యక్తి లేరు. అందరూ దూరం అయిపోయారు. బంధువులు, స్నేహితులు, ప్రేమించిన వాళ్ళు అందరూ దూరం అయిపోయారు. ఇంకా నేను జీవితంలో ఎందుకు బ్రతుకున్నానా అనిపిస్తుంది అప్పుడప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.